శ్రీమాత్రే నమః. అరవై ఎనిమిది అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. వీరు మానవ శక్తికి అతీతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు. వీరు పరిధులు లేనటువంటి అభిమానం, ప్రజాదరణ కలిగి ఉంటారు. విశేషమైనటువంటి ఆస్తుల్ని సంపాదించేటువంటి అవకాశం ఉంటుంది. సంతోషంతో ఉంటారు. అలాగే జనం యొక్క మద్దతు అధికంగా ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న అవమానాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కొద్దిగా ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఒక టైంలో వీరు సర్వస్వాన్ని త్యజించి యోగ సాధన ఇటువంటి వైపు దృష్టిని సారించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ యోగ సాధన వైపు వీరు వెళ్ళినట్టయితే మానవాతీతమైనటువంటి శక్తిని పొంది సమాజానికి ఎంతో ఉన్నతిని చేకూర్చేటువంటి వారుగా వీరు మారేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.